చేసుకుందాము. నిన్నైతే డే 1 వ్లాగ్ అయితే పెట్టేశాను కదండి. అమ్మ వాళ్ళ ఇంట్లో డే 1 వ్లాగ్ అయితే తీసాను, ఆల్రెడీ పోస్ట్ చేసేసాను. ఎవరైనా ఇంకా చూడకపోయి ఉన్నా, ఎవరికైనా నోటిఫికేషన్స్ రాకుండా మిస్ అయిపోతూ ఉన్నా తప్పకుండా పైన ఐ ఐకాన్లో ఇచ్చే ఉంటాను, వెళ్ళైతే చూసేయండి. ఈ వీడియో చూసాక ఆ వీడియో చూడండి, లేదా ఆ వీడియో చూసాక ఈ వీడియో చూడండి. మొత్తానికి వీడియో అయితే చూసేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా మరి, వచ్చేయండి. సో ఇదైతే నా డైలీ రొటీన్ అనమాట. నేను రోజు వాటర్లో లెమన్ అండ్ హనీ వేసుకుంటాను. సో నేనైతే ఒక 2 టిప్స్ అయితే చెప్పేశానండి. ఒకసారి ముందు వీడియోస్లో పెట్టాను. అంటే పీరియడ్స్ కోసం, పీరియడ్స్ రెగ్యులర్గా రావడానికి, లేదా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పీరియడ్స్ ఆపడానికి, అంటే మనకి పూజల టైంలో అలాంటి టైంలో యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఒక టిప్స్ అయితే చెప్పాను. వీడియో అయితే ఆల్రెడీ తీశాను. ఆ వీడియో కనుక ఎవరైనా చూడకపోతే పై ఐకాన్లో ఇచ్చే ఉంటాను, తప్పకుండా అయితే వెళ్ళి చూసేయండి. నేనైతే డైలీ ఇలా తాగుతా అనమాట. సో ఇప్పుడు వచ్చేసి అమ్మ ఈవేళ పప్పు పాలకూర అయితే చేస్తున్నారు. సో పప్పు పాలకూర అలా చేస్తుంది కదా అని చెప్పి వీడియో క్లిప్ అయితే తీశాను. అండ్ పప్పు ముందు నానబెట్టేసుకుంటే మంచిగా ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి నార్మల్గా అయితే. అండ్ పాలకూర ఒకటి ఒక వీక్లీ ఒక ట్వైస్ అన్నా మీరు తీసుకుంటే ఐరన్ అది బాగా ఉంటుందన్నమాట. బాడీలో ఐరన్ మంచిగా ఇంపార్టెంట్ కదా. సో ఇన్బ్యాలెన్స్లు అలాంటివి ఏం అవ్వకుండా మంచిగా సఫిషియెంట్గా అయితే ఉంటుంది. సో ఐరన్ వస్తుంది కాబట్టి పాలకూరని ఒక వీక్లీ ఒక ట్వైస్ అన్నా మీరు ప్రిఫర్ చేయండి. సో మేము కూడా వీక్లీ ట్వైస్ అయితే ఖచ్చితంగా పాలకూర వండుతాను. నేనైతే ఇంట్లో పప్పు పాలకూర వీక్లీ ట్వైస్ అయితే వండుతాను. సో దీంట్లోకి ఇంకా పచ్చిమిర్చి వేసేసుకొని ఇంకా నార్మల్ ప్రాసెస్ అనమాట, మనకి అంతా తెలుసు కదా. సో పసుపు, కారం, కొన్ని వాటర్ అయితే మనం ఆల్రెడీ వాటర్ వేసుకున్నాం కదా. సో ఇక్కడ జస్ట్ అలా కొన్ని వాటర్ వేసేసుకొని విజిల్స్ అయితే పెట్టేసుకోవడమే. ఒక 4 విజిల్స్ అయితే చాలు. పప్పు కొంచెం నానబెట్టారనుకోండి 4 విజిల్స్ సరిపోతుంది. అదే పప్పు నానబెట్టలేదు అనుకోండి 5 to 6 whistles పెట్టేసుకుంటే సరిపోతుంది. సో మీకు టైం ఉన్నప్పుడు పప్పు అలా నానబెట్టేసుకుంటే మనకి కొంచెం ఇబ్బంది లేకుండా పప్పు అనేది మంచిగా అయిపోతుంది అనమాట. సో మొత్తం ఇదైతే మొత్తం కుక్ అయిపోయింది.
అండ్ అమ్మ వచ్చేసి పప్పు గుత్తుతో మొత్తం అయితే చేసేస్తున్నారనమాట. అండ్ ఇంట్లో ఉన్నాము అని అంటే మనకి ఎలాంటి పని ఉండదు కదా, అమ్మే మొత్తం చూసుకుంటుంది కాబట్టి ఇక్కడ రెస్ట్ తీసుకున్నట్లు ఉంటుంది. సో ఒక 1 వీక్ అయితే ఉంటాను. 1 వీక్ ఫుల్గా రెస్ట్ అయితే తీసేసుకుందామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇప్పుడైతే ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి. మనం నార్మల్గా పప్పు నానబెడుతున్నాం, పప్పు విజిల్ పెడుతున్నప్పుడు అయితే వేసుకోకూడదు, ఎందుకంటే పప్పు ఉడకదనమాట. సో ఇప్పుడు వేసుకుంటే వెంటనే కరిగిపోతుంది కాబట్టి ఉప్పు సరిపోతుంది. ఇంకా సరిపోతే తర్వాత మనం వేసుకోవాలి. సో ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకున్నాం మనం పప్పుని. దాదాపు అయితే ఒక 10 మినిట్స్ ఉంటే చాలు, పప్పు అయితే మంచిగా టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీగా అమ్మ చేతుల మీదుగా చేసిన పప్పు అయితే రెడీ అయిపోయింది. కానీ నాకైతే మా అమ్మ చేతుల మీద కర్రీస్ చేసిన కర్రీస్ అన్నీ చాలా ఇష్టం అండి. అంటే నాకు ఆ ఫ్లేవర్స్ ఎందుకు రావు అనిపిస్తుంది. ఎంతైనా అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటే నిజంగానే మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు చేసింది వాళ్ళ చెయ్య బట్టి టేస్ట్ ఉంటుంది అంటారు కదా, మా అమ్మ చెయ్యి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. అందుకని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక నేను ఏ పనులు ఏం పెట్టుకోను అనమాట. ఫుల్ రెస్ట్, పొద్దున్న లెగడం, తినడం, పడుకోవడం అవే అనమాట పని. అండ్ నాకు ఇప్పుడు వీడియో ఉంది కాబట్టి, యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, థంబ్నైల్స్ చేసుకోవడం, ఇలా అమ్మ చేస్తున్న కర్రీస్కి వీడియోస్ తీయడం, ఆ పని అయితే నాకు ఉన్నది. అండ్ పాపను కూడా చూసుకోవాలి. సో ఈ ఒక్క పనిలో నేనైతే పెట్టేసుకున్నాను. కర్రీస్ అవన్నీ అమ్మే చూసుకుంటుంది, అమ్మే చేసుకుంటుంది మొత్తం. అండ్ ఇప్పుడు వచ్చేసి ఆ పప్పు పాలకూర అయిపోయింది మొత్తం. అండ్ నాన్నగారు కూడా షాప్కి అయితే వెళ్ళిపోయారు. నాన్నగారు అయితే క్యారేజ్ తీసుకెళ్ళిపోతారు, అందుకే పొద్దు పొద్దున్నే అయిపోతుంది అనమాట. అమ్మకు కూడా మొత్తం లంచ్ అది అయిపోతుంది. సో నాన్నగారు వెళ్ళిపోయిన తర్వాత అమ్మ తులసమ్మ దగ్గర పూజ అయితే చేస్తుంది. సో తులసమ్మ దగ్గర పూజ చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. అండ్ నేను ఒకటి చెప్తాను, తులసమ్మ మన ఇంట్లో ఉన్నారు అని అంటే అక్కడ ఆక్సిజన్ ఉన్నట్లే అండి. అంటే ఇప్పుడు నార్మల్గా ఆ తులసమ్మ దగ్గర నుంచి వస్తున్న వాసన ఏదైతే ఉందో మొక్క నుంచి, సో అది మంచి ఫీల్ ఇస్తుందన్నమాట. అండ్ ఎవరికైనా దగ్గు ఉన్నా, కొంచెం గొంతు గరగరగా ఉన్నా సరే తులసాకు తేనె రెండు మిక్స్ చేసుకొని కొంచెం మన నోట్లో వేసుకుంటే కనుక అవంతా పోతుందన్నమాట. చాలా బాగుంటుంది అండ్ మా త్వరగా పోతుంది. ఇంకా పూజ చేసుకున్నట్లయితే ఇప్పుడు మనం పూజ చేసుకున్న అమ్మవారు ఉంటారు చూడండి, తులసి అమ్మవారు, దానికి మొక్కలు ఉంటాయి కదా, ఆ కొమ్మలు అయితే విరపకూడదు. పక్కన నార్మల్గా ఎక్కడన్నా పూజ చేయలేని మొక్క ఉంటే అవైతే తీసుకోవచ్చు, కానీ మనం పూజ చేస్తున్నదైతే తీసుకోకూడదు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ అమ్మతో పాటు సాధ్వి కూడా మంచిగా దండం పెట్టేసుకుంటుంది అనమాట. సో అమ్మ సాధ్వి నెక్స్ట్ అయితే ఇలా ఆడుకుంటున్నారు.
అందరూ తినే పండ్లు అంట, నీకు ముద్ద నాకు ముద్ద, కిత్తే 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 కిత్తే.
సాధ్వి అయితే ఇప్పుడు రోడ్ ఎక్కిందనమాట. అంటే ఈవినింగ్ అయ్యింది టైము. సో ఈవినింగ్ అయింది కదా, ఎలాగో చెన్నైలో ఉన్నప్పుడు సాధ్వికి కింద పెద్దగా ఏమి ఉండదన్నమాట. అక్కడ నేను రూమ్లోనే ఉంటాను కాబట్టి అసలు బయటికి వెళ్ళను. అందుకని చెప్పి సాధ్వి ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కానీ, హైదరాబాద్లో నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ కిందకైతే మస్ట్ అండ్ should అనమాట. హైదరాబాద్లో వెళ్ళినప్పుడు అయితే మా మామయ్య గారు కిందకి తీసుకెళ్తారు. రాజమండ్రి వస్తే మా అమ్మ అయితే ఇలా రోడ్ల మీద అయితే తిప్పుతూ ఉంటుందన్నమాట, అలవాటు అవుతుందని చెప్పేసి. సో అమ్మ పక్కన ఆంటీ కొన్ని ముచ్చట్లు పెట్టుకున్నారు. అంటే ఇక్కడ కామన్ అనమాట, బాగుంటాయి అండ్ సరదాగా కూడా ఉంటుంది అనమాట. అలా అంటే పక్కన వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే మంచి సరదాగా సరదాగా ఉంటుంది. అండ్ ఆ ఆంటీ కూడా మంచిగా మాట్లాడతారనమాట. సో వాళ్ళు ఎంచక్క సరదాగా మాట్లాడుకుంటున్నారు. అండ్ సాధ్వి వచ్చేసి చీమని చూస్తుందనమాట. ఆ చీమని పట్టుకోనా వద్దా పట్టుకోనా వద్దా అని ట్రై చేస్తూ ఉంది సాధ్వి. సో ఆ ఆంటీ కూర్చోమని చెప్తే అది కూడా అలా కూర్చుంది, బట్ తర్వాత లెగిసిపోయింది. సో ఇంటి దగ్గర ఈ బాబు ఉంటాడనమాట, మా ఇంటి ఎదురుగుంటా, పేరు కార్తిక్, ఆ బాబు ఉంటాడు. ఆ బాబుతో అయితే సాధ్వి ఆడుకుంది ఫుల్గా. అండ్ నాకు కూడా బాగా అనిపించింది. అంటే సాధ్విని ఎప్పుడూ అంత అలా ఆడదనమాట. ఇంట్లోనే ఉంటాం కదా మేము, నేను సాధ్వి తప్పితే మేమిద్దరం ఆడుకోవడం తప్పితే ఇంకొకరితో ఆడడం అయితే ఉండదు. ఎందుకంటే ఎవరు లేరు కదా ఇంట్లో, అందుకని చెప్పి ఉండదన్నమాట. కాకపోతే ఈ రాజమండ్రి వచ్చిన తర్వాత, అమ్మాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ పిల్లలు అది చాలామంది ఉంటారనమాట. అండ్ నేను సంక్రాంతికి భోగిపళ్ళు కూడా వేశానండి. భోగి రోజు భోగిపళ్ళు కూడా వేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే పై ఐకాన్లో ఇచ్చే ఉంటాను, తప్పకుండా అయితే వెళ్ళి చూసేయండి. నేను ఇక్కడ ఇలా వీడియో తీస్తుంటే మా అమ్మ ఎందుకే ఎందుకే అంటుంది. అంటే కొంచెం షై ఫీల్ అనమాట, ఏం లేదు, మంచిగా సపోర్ట్ చేస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. అండ్ సపోర్ట్ చేస్తారు కాబట్టి మనకి ఇలా చేయడం అవుతుందండి నిజంగా. అందుకని అందరికీ నాకు సపోర్ట్ చేసిన ప్రతి వాళ్ళకి thank you so much. And నేను ఎప్పుడో చూసానమాట, 3 years అయిపోయింది కదా మ్యారేజ్ అయ్యి, కైట్స్ అవన్నీ వేస్తున్నారు. సో మీకు కూడా క్లిప్ చూపిద్దామని కైట్ క్లిప్ అయితే తీశాను. సో సాధ్వి అయితే ఇదే ఫస్ట్ టైం అండి, కైట్ పిక్స్ అవేం చూడలేదన్నమాట.
స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఏదైనా అసలు సారీ కడదాం అనుకున్నాను.
కైట్స్ ఎగరేయడం కానీ అవేం తెలియదు సాధ్వికి ఇప్పుడే ఫస్ట్ టైం చూసింది.
ఎందుకు?
అండ్ ఇది వచ్చేసి దేవి చౌక్ అనమాట. అమ్మవారి దండం పెట్టుకోండి. సో దేవి చౌక్ వైపు ఏంటి వెళ్తున్నావు అని అంటే మా ఫ్రెండ్ వచ్చిందనమాట.
మా ఆయన వదిలే, మీ అన్నయ్య.
అంటే నా బెస్టీ అనమాట. నాకున్న ఫ్రెండ్ ఎప్పటికీ ఉంటుంది అని అంటే అది మా ఫ్రెండ్ అనమాట. సో శివలీల పేరు. నెక్స్ట్ టైం వీడియోలో తప్పకుండా దాన్ని మాట్లాడిస్తాను. అది నేను డిన్నర్కి వెళ్ళామన్నమాట శ్రీకన్య కంఫర్ట్కి. చాలా బాగుంటుంది అక్కడ ఫుడ్ అయితే. అంటే దానికి కొంచెం షై ఫీల్ అయ్యి సరిగ్గా మాట్లాడడం రాలేదనమాట. నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో తప్పకుండా దాంతో మాట్లాడిస్తాను. అండ్ అది కూడా చెప్పింది నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా మాట్లాడతాను అని చెప్పింది. మేమైతే సూప్ ఆర్డర్ ఇచ్చాము, చికెన్ కార్న్ సూప్ ఆర్డర్ ఇచ్చాము అండ్ గార్లిక్ చికెన్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో దానికి వీడియోలో కనిపించడం అంటే ఇష్టమేనండి. కాకపోతే కొంచెం అంటే కొత్తలో మాట్లాడడం రాదు కదా, సో అలా ఫీల్ అయిందనమాట షైగా. సో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా నేను పోస్ట్ చేస్తాను, తప్పకుండా దాన్ని చూపించి దాంతో అయితే మాట్లాడిపిస్తాను. నా లైఫ్ లాంగ్ ఉన్న ఫ్రెండ్ అంటే అదొకదే, ఎప్పుడు నాతోనే ఉంటుంది.
ఎలా ఉందండి వీడియో? వీడియో నచ్చిందా? నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు వీడియో చూసారంటే తప్పకుండా నచ్చే ఉంటుంది కదా. సో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నచ్చితే కనుక కామెంట్ చేయండి, ఎలా చేస్తే బాగుంటుంది, నేనేమన్నా మార్చుకోవాలా అన్నది కూడా నాకు ఒకసారి సజెస్ట్ చేస్తే నేను ఒక్కసారి చూసుకొని కొంచెం ప్రిపేర్ అవుతానన్నమాట. సో ఎవరికన్నా నాకు సజెస్ట్ చేయాలి అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, తప్పకుండా నేనైతే ఏమనుకోను. సో నేను దానికి ట్రై చేస్తానన్నమాట. మీరు చెప్పింది ఓకే నాకు నచ్చుతుంది అని అంటే ఖచ్చితంగా నేను మార్చేసుకుంటాను. సో ఈ వీడియోలో అయితే ఇంతే. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలనుకుంటే మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే మస్ట్ అండ్ should అనమాట. ఉంటానే మరి, టాటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.